మార్పు కోరుకుంటూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలు 2024వ సంవత్సరంలో తీవ్ర నిరాశకు గురి కావాల్సి వచ్చిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అభివృద్ధి సంక్షేమ పథకాల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటినా పెన్షన్లు పెంచకపోవడం, మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు చెల్లించకపోవడం, యువతులకు స్కూటీలను విస్మరించడం, బీసీ రైతు డిక్లరేషన్లను అమలు పరచకపోతుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం 2025వ సంవత్సరంలోనైనా ప్రభుత్వం బాధ్యతగా ఇచ్చిన హామీలను అమలు పరచాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని సూచించారు.
సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2023 చివరి దశలో జరిగినటువంటి ఎన్నికలలో గెలిచినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు 2024లోనైనా నెరవేరుస్తారు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీని చేస్తారు అని విశ్వసించారు. ఇలా ప్రజలను వంచించారు, మోసం చేసిండ్రు అని ఈ సందర్భంగా మేము భావిస్తూ, 2025లోనైనా మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలు, 2500కు మహిళలకు ఇస్తా అన్నటువంటి ఒక పథకం కానీ, అదేవిధంగా వృద్ధులకు 2000 నుంచి వెళ్ళి 4000 చేస్తా అని ఇస్తా అన్నటువంటి పెన్షన్ కానీ, డిగ్రీ పిల్లలకి ఇస్తా అన్నటువంటి స్కూటీలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా ఇస్తా అన్నటువంటి రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తా అన్నటువంటి డబ్బులు కానీ అన్నింటిని కూడా వేసి 24 గంటల ఉచిత కరెంటును అందించేటువంటి విధంగా మీరు చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం, ఉద్యమ కార్యాచరణతోని ముందుకు 2025లో ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ, తప్పకుండా 2025లో మీరు నెరవేర్చకపోతే మిమ్మల్ని గ్రామ గ్రామాన, పల్లె పల్లెన నిలదీయక తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సకల జనులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, జనగామ కవితా సరోజిని, బాదె అంజలీదేవి, నాయకులు నారాయణ దాస్ మారుతి, అచ్చవేణు, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, పిల్లి రమేష్, కవ్వంపల్లి కనకలక్ష్మి, సంధ్యారెడ్డి, నిట్టూరి రాజు తదితరులు పాల్గొన్నారు.